నాయి బ్రాహ్మణులకు వృత్తిపరంగా ప్రత్యేక చట్టం తేవాలని రాష్ట్ర నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు పాల్వాయి శ్రీనివాస్ డిమాండ్ చేశారు. siddipet జిల్లాలో నూతన నాయి బ్రాహ్మణ కార్యవర్గాన్ని ఎన్నుకున్న తరుణంలో పట్టణంలోని బీజేఆర్ చౌరస్తా నుంచి పాత బస్టాండ్ చౌరస్తా మీదుగా ఫంక్షన్ హాల్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయి బ్రాహ్మణ కమిటీ అధ్యక్షులు పాల్వాయి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ, గత ప్రభుత్వాలు తమ గురించి ఎన్నడూ పట్టించుకున్నది లేదని, కనీసం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వమైన నాయి బ్రాహ్మణుల సంక్షేమం కోసం కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం 500/2 రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాస్ నాయి. ఈరోజు siddipet జిల్లాలో నూతన కమిటీ ఏర్పడిన సందర్భంగా ప్రమాణోత్సవానికి ఈరోజు రాష్ట్ర కమిటీ siddipet కు రావడం జరిగింది. ఈరోజు మరి భారీ ఎత్తున మా యువత మొత్తం కూడా ఈరోజు బ్రహ్మాండంగా ర్యాలీ తీసి ఇక్కడ welcome చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా యువతకు అందరు కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మరి యువత ఇంత ఉత్సాహంతో ఉన్నదంటే రాబోయే రోజులలో మరి ఇంతకు ముందున్న గవర్నమెంటు నాయి బ్రాహ్మణులకు ఏమి కూడా చేయలేదు కాబట్టి ఈరోజు ఇంత పెద్ద welcome రాష్ట్ర నాయకుడు వస్తున్నాడని చెప్పడంలో ఉత్సాహం కూడా ఏంటంటే మా బతుకులు బాగుపడతాయేమనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణుడు కంకణబద్దుల ఈరోజు రాష్ట్ర కార్యవర్గం వస్తుంది, జిల్లాలో ఏదో మీటింగ్ జరుగుతుంది, నూతన ఉత్సాహంతో నూతన కమిటీ మా అందరికీ ఏమైనా మేలు చేస్తుందని వచ్చి ఇక్కడికి అందరికీ కూడా వాళ్ళ ఉత్సాహాన్ని కూడా ఈరోజు నేను ప్రభుత్వానికి తెలియజేస్తున్నా. ఏంటంటే గత ప్రభుత్వాల లాగా కాకుండా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం నాయి బ్రాహ్మణులని మరి అన్ని వాగ్దానాలు ఇచ్చిన ఈరోజు కూడా ఒకటి నెరవేరలేదు. 10 సంవత్సరాలు తెలంగాణ ఏర్పడడంలో నాయి బ్రాహ్మణు కీలక పాత్ర వహించి మరి తెలంగాణలో 4 ప్రాణత్యాగాలు అంటే నాయి బ్రాహ్మణులు 4 చనిపోయారు. మహబూబ్ నగర్లో కరుణాకర్ అని చెప్పి, మళ్ళా చేవెళ్ళ రంగారెడ్డి జిల్లాలో మరి రాములు అని చెప్పి, అశోక్ వరంగల్లా, వీళ్ళందరూ కూడా ఈరోజు తెలంగాణలో సాధించడంలో నాయి బ్రాహ్మణ ప్రత్యేకమైన పాత్ర ఉంది. ప్లస్ హక్కుదారుడు నాయి బ్రాహ్మణుడు ఈరోజు తెలంగాణ.